ప్రపంచ దేశాల్లో కరోనా కొత్త వేరియంట్ BF-7 పంజా విసురుతున్న వేళ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. విమానాశ్రయాల్లో వైద్య ఆరోగ్య శాఖ కొత్త నిబంధనలను అమల్లోకి తెచ్చింది. విదేశీ ప్రయాణికులకు స్క్రీనింగ్ పరీక్షలతో పాటు కోవిడ్ నిర్ధారణ పరీక్షలు తప్పనిసరి చేసింది. ఆ మేరకు వైద్య బృందాలను మోహరించింది.
చైనాతో పాటు ప్రపంచ దేశాలను కరోనా కొత్త రకం BF-7 కలవరపరుస్తున్న వేళ రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. విజయవాడ విమానాశ్రయం నుంచి రాకపోకలు సాగించే వారికి కోవిడ్ ధృవీకరణ పత్రాలను తప్పనిసరి చేసింది. ప్రయాణికులు 72 గంటల ముందు కోవిడ్ నిర్ధారణ, RT-PCR పరీక్ష, 2 డోసుల వ్యాక్సినేషన్ ధృవపత్రాలు కలిగి ఉండాలని అధికారులు స్పష్టం చేశారు. విదేశాల నుంచి వచ్చిన ప్రయాణికుల ఆరోగ్య పరిస్థితిపై వారం రోజుల పాటు ప్రత్యేక నిఘా ఉండేలా చర్యలు చేపట్టింది. కోవిడ్ కేసులు ఎక్కువగా ఉన్న దేశాల నుంచి వచ్చే ప్రయాణికులకు కరోనా పరీక్షలను ప్రభుత్వం తప్పనిసరి చేసింది. శనివారం షార్జా నుంచి 138 మంది ప్రయాణికులు రాగా తేలికపాటి లక్షణాలున్న అనుమానిత ప్రయాణికులకు వైద్యులు పరీక్షలు చేశారు.
పక్క దేశాల్లో కొన్ని కోవిడ్ BF-7 variant ఉధృతంగా వ్యాప్తి చెంది భయంకరమైన పరిస్థితి ఉన్న నేపథ్యంలో మనం ముందుగానే ముందస్తు చర్యల్లో భాగంగా విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయంలో అంతర్జాతీయ ఫ్లైట్స్ ద్వారా వచ్చిన ప్యాసింజర్స్లో 2% తీయమని మనకు ఆదేశాలు వచ్చినాయి. దాని ప్రకారము 140 మంది ప్యాసింజర్స్ వస్తే అందరికీ థర్మల్ స్క్రీనింగ్ చేశాము. నలుగురికి శాంపుల్స్ తీయడం జరిగింది. ఏదైనా పాజిటివ్ వచ్చినట్లయితే జీనోమ్ సీక్వెన్సింగ్ పంపించి వేరియంట్ ఏంటనేది స్టడీ చేయడం జరుగుతుంది.
విశాఖ అంతర్జాతీయ విమానాశ్రయంలో కోవిడ్ నిబంధనలను అమలు చేస్తున్నారు. ప్రత్యేక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. విదేశాల నుంచే వచ్చే ప్రయాణికుల వివరాలను ప్రత్యేకంగా నమోదు చేస్తున్నారు.